Priyanka Jain శివకుమార్లు చాలా ఏళ్లుగా సహజీవనం చేస్తున్నారు. మౌనరాగం సీరియల్లో మొదలైన వీరి ప్రేమ కథ నేటి వరకు కంటిన్యూ అవుతూనే ఉంది. అయితే పెళ్లి ప్రస్తావన వస్తే చేసుకుంటా, కంగారేముంది, ఇప్పుడు బాగా ఎంజాయ్ చేస్తున్నా, హ్యాపీగా ఉన్నా అని చెప్పే Priyanka Jain శివకుమార్లు ఇప్పుడు బ్రేకప్ అంటూ సడన్ బాంబ్ పేల్చారు. బిగ్ బాస్ తర్వాత Priyanka Jain సీరియల్లో కనిపించడం మానేసింది. ఇక శివకుమార్ అయితే నిన్ను కోరి సీరియల్లో నటిస్తున్నాడు. అయితే వీళ్ళ బ్రేకప్కి కారణం ఏంటి, అసలు ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. స్టార్ మా ఛానల్లో కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 కొత్త సీజన్కి సర్వం సిద్ధమైంది. మార్చి 29వ తేదీ రాత్రి 9 గంటలకు గ్రాండ్ లాంచ్ ఈవెంట్లో ఆట మొదలు పెట్టబోతున్నారు. శని ఆదివారాల్లో రాత్రి 9 గంటలకు ప్రసారం కాబోతున్న కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2 ప్రోగ్రాంకి యాంకర్ శ్రీముఖి హోస్ట్ చేస్తుండగా శేఖర్ మాస్టర్, అనసూయలు మెంటర్స్గా ఉన్నారు. అయితే ఈ ప్రోగ్రాంలో Priyanka Jain ప్రియుడు శివకుమార్ అయితే పైన షర్ట్ తీసేసి తేజస్విని మదివాడ, హమీదాలతో రొమాన్స్ చేస్తున్నాడు. ఇక గెస్ట్గా వచ్చిన తమన్నాతో ఫ్లవర్ ఇచ్చి ప్రపోజ్ చేశాడు. ఇక Priyanka Jain గురించి స్టేజ్పై షాకింగ్ కామెంట్స్ చేశాడు. Priyanka Jain వీడియో కాల్లో ఉండగానే తొక్కలోది, ఈ సీజన్ అయ్యే వరకు, మళ్ళీ బాయ్స్ గెలిచే వరకు నేను నీకు బ్రేకప్ చెప్పేస్తున్నా అంటూ Priyanka జైన్కి షాక్ ఇచ్చాడు శివకుమార్. దాంతో Priyanka Jain ఈ ఇష్యూని పేరెంట్స్ దృష్టికి తీసుకుని వెళ్తానని ఫోన్ పెట్టేసింది. అయితే ఇలాంటి డ్రామాలు, వీళ్ళ ఓవర్ యాక్షన్లు ఎన్ని చూడలేదు. వాళ్ళ బ్రేకప్ అనగానే అనసూయతో సహా అక్కడ ఉన్న వాళ్ళంతా నోరు ఎల్లబెట్టేసి తెగ పెర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు. అయితే ఇదంతా కిర్రాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ 2లో డ్రామాలో భాగమేనన్నమాట. ఇంతకుముందు ఫస్ట్ సీజన్లో నిఖిల్కి కావ్యకి బ్రేకప్ కారణం కూడా ఈ షో అని టాక్ నడుస్తుంది. అయితే నిఖిల్తో రీతు చౌదరి, విష్ణుప్రియ క్లోజ్గా ఉండడం వల్లే కావ్యకి నిఖిల్కి మధ్య మనస్పర్ధలు వచ్చాయనేది ప్రచారం జరుగుతూ ఉండగా, ఇప్పుడు సెకండ్ సీజన్లో శివకుమార్ Priyanka జైన్కి బ్రేకప్ అంటూ షాక్ ఇచ్చాడు. ఇది సరదా కోసం చేసిన ప్రాంకే అయినప్పటికీ ఇటువంటి ప్రాంక్ల వల్ల Priyanka Jain శివకుమార్లు చాలాసార్లు బలయ్యారు. ఇప్పుడు లైఫ్ సంబంధించి ఏకంగా ప్రాంక్ చేస్తూ ఇంకా బలవడం అవసరమా అంటూ ఆడియన్స్ కామెంట్లు పెడుతున్నారు.